Hi hello welcome to J S R media. Japan Anan magazine cover page పై ప్రభాస్ అంతర్జాతీయ స్థాయిలో మరో అరుదైన గౌరవం. Tollywood rebel star Prabhas craze రోజురోజుకి ప్రపంచవ్యాప్తంగా మరింత విస్తరిస్తుంది. ఇప్పటికే పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు పొందిన ఆయన ఇప్పుడు అంతర్జాతీయ వేదిక పైన తన ముద్రను బలంగా వేశారు. తాజాగా జపాన్కు చెందిన ప్రముఖ life style magazine Anan cover పేజీపై ప్రభాస్ కనిపించడం అభిమానుల్లో ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఫిబ్రవరి పదిన విడుదల కానున్న ఈ మ్యాగజైన్ రెండు వేల నాలుగు వందల ఎనభై మూడవ సంచిక బ్యాక్ కవర్ పై ప్రభాస్ ప్రత్యేకంగా చోటు సంపాదించడం విశేషం. ఈ గౌరవం సాధించిన మొట్టమొదటి భారతీయ నటుడుగా ప్రభాస్ రికార్డ్ సృష్టించారు. గతంలో ట్రిపుల్ ఆర్ సినిమా సంచలన విజయం తరువాత ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి ఈ మ్యాగజైన్ కవర్ పై కనిపించిన విషయం తెలిసిందే. అయితే ఒక భారతీయ హీరో సోలోగా అనన్ కవర్ పై మెరవడం మాత్రం ప్రభాస్తోనే మొదలైంది. దీంతో ఆయన అంతర్జాతీయ ఫ్యాన్ బేస్ ఎంత బలంగా ఉందో మరోసారి రుజువైంది. ఈ సంచికకు ఇన్స్టబుల్ ఫీలింగ్స్ అనే ప్రత్యేక థీమ్ను ఎంచుకోగా అందులో ప్రభాస్ను రాయల్ ఆడియన్స్ గ్రావ్యూ అని అభివర్ణించడం అభిమానులను మరింత గర్వపడేలా చేసింది. ఆయన వ్యక్తిత్వం, స్టైలిష్ లుక్, గంభీరమైన ఆరా ఈ ఫోటో షూట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మ్యాగజైన్ డిజైన్లో ప్రభాస్కు ఇచ్చిన ప్రాధాన్యం ఆయన గ్లోబల్ ఇమేజ్ను ప్రతిబింబిస్తుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో తన సినిమాల ప్రమోషన్ నిమిత్తం ప్రభాస్ టోక్యో పర్యటనకు వెళ్లిన సమయంలో ఈ ఫోటోషూట్ నిర్వహించినట్లు సమాచారం. అప్పటి నుంచే జపాన్ మీడియాలో ఆయనపై ప్రత్యేక కథనాలు వెలువడుతుండగా ఇప్పుడు అనన్ మ్యాగజైన్ కవర్తో ఆ ఆసక్తి మరింత పెరిగింది. జపాన్లో ప్రభాస్కు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్, ముఖ్యంగా బాహుబలి తర్వాత ఏర్పడిన ఆదరణ ఈ గుర్తింపుకు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఈ వార్త బయటకు రాగానే సోషల్ మీడియా వేదికపై ప్రభాస్ అభిమానులు ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తున్నారు. Hashtag Prabhas on Anan, hashtag global star Prabhas వంటి హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ అవుతున్నాయి. టాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు తన క్రేజ్ విస్తరించుకుంటూ ప్రభాస్ మరోసారి భారతీయ సినిమాకు గ్లోబల్ స్థాయిలో గౌరవం తీసుకువచ్చాడని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.